నీ ఇష్ట ప్రకారంగానే మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా?
నాది. అంటే నాకు తెలిసి తెలియని వయసులో పెళ్ళయింది. అప్పుడు చాలా చిన్న ఏజ్. ఇప్పుడైతే నాకు తనతో ఉండడం అయితే ఇష్టం లేదు.
ఒక అమ్మాయిని చదివించాలి, డిగ్రీ లెవెల్ వరకు చదివించాలంటే ఆ అబ్బాయి ఎన్నిసార్లు ఆటో నడిపి కష్టపడితే ఆ వచ్చిన డబ్బులు నీ ఎడ్యుకేషన్ కి ఖర్చు పెట్టుంటాడు ఆలోచించు. ఏంటి?
తనకొచ్చే ఇన్‌కమ్ సరిపోవట్లేదు. ఇంకొకటి తను నా పక్కన సెట్ అవ్వడు. తన కలర్ గాని, ఏది గాని తనకు నాకు మ్యాచ్ అవ్వదు ఫస్ట్.
మనం కలర్లతోనే ఇంకా జీవించేస్తామా? ఇప్పుడు ఈ రోజు ఈ కలర్ నీకు ఈ ఈ రూపం నీకు శాశ్వతం అనుకుంటున్నావా?
ఒక్క వర్డ్‌లో చెప్పాలంటే ఈ autodriver నాకు సెట్ అవ్వడు.
కానీ autodriver ఆటో నడిపి ఆ అబ్బాయి చదివిచ్చింది మాత్రం నీకు సెట్ అయిపోయింది, నువ్వు సెట్ అయిపోయావు, అవునా?
ఇప్పుడు నాకు జాబ్ ఉన్నవాడు కావాలని నాకు అనిపిస్తుంది కదా! నా లెవెల్‌కి సెట్ అయ్యేవాడు కావాలి కదా!
ఆ, నీ లెవెల్ ఓకేనమ్మా, నీ లెవెల్ ఎలా వచ్చింది నీ లెవెల్? అదెందుకు నువ్వు నువ్వు గ్రౌండ్ లెవెల్ మర్చిపోతున్నావు కదా. నీ ఏజ్ లో పిల్లలకి ఎలా కనపడుతుందంటే దూరంగా ఉండే కొండలన్నీ చాలా నునుపుగా కనపడతాయి, అక్కడికి వెళ్తే గానీ దాని లోతుపాట్లు ఏంటో మనకి తెలియదు.
అతను మాట్లాడే విధానం గాని, చెప్పేది గాని ఏది నాకు నచ్చదు.
అంతే అమ్మాయి అసలు వద్దు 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 అని అంటుంది, మరి నువ్వేమో ఇంత ప్రేమ పెంచేసుకున్నావు ఆ అమ్మాయి మీద.
మేడం నాకైతే అతనొద్దు. తను ఇప్పటి వరకు ఎంతైతే ఖర్చు పెట్టాడో ఆ అమౌంట్ మొత్తం నేను రిటర్న్ చేసేస్తా. అతను మాత్రం నాకు
హాయ్, హలో, నమస్తే, నేను మీ Sunitha. Welcome to our show. ఇప్పటి వరకు మనం ఎన్నో ఛానల్స్లో కానీ ఎన్నో టీవీల్లో షోస్ కానీ అమ్మాయిలు మోసపోతున్నారు, అమ్మాయిలు మోసగించబడుతున్నారు అని విన్నాం. ఆ ఖాతాలో అబ్బాయిలు కూడా ఉన్నారు. కాకపోతే కొంతమంది మాత్రమే ధైర్యంగా బయటకు వచ్చి వాళ్ళ సమస్యలను చెప్పుకోగలుగుతారు. మరి అలాంటిది ఒక సమస్యతోనే మన ముందుకు ఈరోజు స్టూడియోలో ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన అసలు ఏ సమస్యతో వచ్చారు, తన సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్, నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
నమస్కారం మేడం. నా పేరు కౌశిక్. నేను ఘట్కేసర్ నుంచి వచ్చాను మేడం.
ఏంటి సమస్య ఏంటి?
తను నాతో కాపురం చేయనంటుంది మేడం.
కాపురాన్ని చేయడానికి ముందు అసలు తనకి నీకు ఎలా పరిచయము, వివాహం ఎలా అయింది? అంటే మీది పెద్దలు కుదిర్చిన పెళ్ళా, లేదనంటే పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నారా, లవ్వా, ఎఫైరా, ఏంటి?
పెద్దలు కుదిరించిన పెళ్ళే మేడం.
పెద్దలు కుదిర్చి చేశారు.
అవును.
రెండు వైపులా ఓకేనా?
Okay madam.
Okay. తనేం చదువుతుంది?
ఇంటర్ పూర్తి చేసింది మేడం.
ఆ వయసులోనే పెళ్ళి అయిపోయిందా?
పెళ్లి చేశారు మేడం ఆ వయసులోనే.
ఓకే. ఏ ఊరు మీదన్నా?
మాది ఘట్కేసర్ మేడం.
ఘట్కేసర్. ఓకే. మరి ఏంటి ఇప్పుడు సమస్య ఏంటి?
తను ఆహ్, ఇంటర్ పూర్తి చేసిన తర్వాత నేను తనని డిగ్రీ చదివించాను మేడం.
ఉమ్.
నేను ఆటో తోలుతాను.
ఉమ్.
తనని చాలా మంచి కాలేజీలో చదివించాను.
ఉమ్.
దాని తర్వాత జాబ్ చేస్తా అన్నది.
ఉమ్.
ఆ, తనకి చదువు అంటే ఇష్టమా?
అవును మేడం. తను చదువు అంటే అంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేక అమ్మాయిని ఇంటర్‌తో ఆపేశారు.
ఉమ్. ఉమ్.
తర్వాత నా పెళ్లి చేసిన తర్వాత తను చదువుకుంటా అంటే నేను తనకి ప- ఆటో తోలుకుంటూ తనని చదివించాను మేడం మంచిగా.
ఆహా, నువ్వు ఆటో తోలుతుంటావు.
అవును మేడం.
అది ఆ, ఆటో తోలుతూ ఆ వచ్చిన డబ్బులతో అమ్మాయిని చదివించావు.
అవును మేడం. చదివించాను మేడం.
ఓకే. అయితే నీ వైపు నుంచి ఉన్న ఏంటి ప్రాబ్లం అనేది విన్నా నేను. అటు కూడా విన్న తర్వాత రెండింటికి ఏంటనేది మనం ఒకసారి ఒక నిర్ణయానికి వద్దాం.
సరే మేడం.
ఓకే, నీ పేరేంటమ్మా?
నా పేరు నేహ మేడం.
ఓకే, నీ ఇష్ట ప్రకారంగానే మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా?
నాది అంటే నాకు తెలిసి తెలియని వయసులో పెళ్ళయింది. అప్పుడు చాలా చిన్న ఏజ్.
అంటే అప్పుడు నీకు ఇష్టమని కాదు, అయిష్టమని కాదు, బట్ పెళ్ళి అయిపోయింది.
హ్మ్. పెళ్ళైతే అయిపోయింది.
మరి తను నిన్ను ఎలా చూసుకుంటాడు?
తను చాలా బానే చూసుకుంటుండే. ఇంకా చిన్న వయసులో కదా! ఇంకా ఇప్పుడైతే నాకు తనతో ఉండడం అయితే ఇష్టం లేదు.
అదే అమ్మా, ఉండడం ఇష్టం లేదు అనడానికి మనం పర్టికులర్ గా ఒక కారణం అంటూ ఉంటుంది. అంటే తను తిట్టడమా, కొట్టడమా, తను తాగుతున్నాడా, డ్రింక్ చేస్తున్నాడనో, లేదనంటే ఇంకొక అమ్మాయిల వె- వెనకాల తిరుగుతున్నాడనో, ఇట్లా చాలా మంది చాలా రకాల సమస్యలు చెప్తూ ఉంటారు. నీది ఇది పిన్ పాయింట్ చేయడానికి ఇతని నుంచి నాకు ఈ తప్పు ఉంది, అందువల్ల ఇతను నాకొద్దు. ఎందుకంటే ఆ అబ్బాయిని తను తన లైఫ్ సాక్రిఫైస్ చేసినట్టే ఒక లెక్కలో చెప్పాలంటే. ఇప్పుడు మీ ఇద్దరు బతకాలంటే ఏదో వెళ్ళామా, రెండు సార్లు ఆటో వేసామా, ఆ డబ్బులతో సంతోషంగా ఉండు. కానీ ఒక ఒక అమ్మాయిని చదివించాలి, డిగ్రీ లెవెల్ వరకు చదివించాలంటే ఆ అబ్బాయి ఎన్నిసార్లు ఆటో నడిపి కష్టపడితే ఆ వచ్చిన డబ్బులు నీ ఎడ్యుకేషన్ కి ఖర్చు పెట్టుంటాడు, ఆలోచించి. అవునా కదా?
తను అప్పుడప్పుడు తాగి వస్తాడు.
ఉమ్.
ఇంకొకటి
ఏంటి ఆయన మైనస్లు కూడా చెప్పు నీ, ఎందుకంటే నీ వైపు కూడా నేను వింటాను, అటువైపు కూడా వింటాను. అసలు మీ ఇద్దరి సమస్య ఏంటనేది వినడానికే కదా. చెప్పు. ఆ, ఓకే, తాగొస్తాడనేది ఒకటి త- వచ్చింది.
తను తాగుతాడు. తనకొచ్చే ఇన్‌కమ్ కూడా సరిపోవట్లేదు. ఇంకొకటి నేను చాలా కష్టపడి చదువుకున్నాను. అంటే నా ఎయిమ్ నేను రీచ్ అయ్యాను.
ఉమ్.
ఇప్పుడు తను నాకు అన్‌ఫిట్ అని నాకు అనిపిస్తుంది.
అన్ఫిట్ అంటే తనకి, నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను ఎయిత్‌లోనే ఆపేసాను మేడం. చదువు ఆపేసేసి ఆహ్, ఆటో డ్రైవింగ్ నేర్చుకొని ఆటో తోలుతా మేడం.
ఉమ్. ఉమ్.
కానీ తను చదువు కోసం మాత్రం చాలా కష్టపడ్డా మేడం.
అమ్మ నువ్వు ఇక్కడ ఒకటి గమనించా, ఆ అబ్బాయి చదువుకోలేదు, ఇల్లిటరేట్, అంటే ఎయిత్ వరకు ఆపేశాడు, కొంతన్నా చదివాడు. కాకపోతే ఆ చదువు మీద ఉన్న ప్రేమతో ఆ అబ్బాయి ఆటో నడిపి కష్టపడి నిన్ను చదివించాడు. కానీ నువ్వు ఈ రోజుకి వచ్చేసరికి ఏమంటున్నావు అంటే ఒక్క రీజన్ అసలు అంటే నీకు ఒక పాయింట్ ఉందా, పర్టికులర్ రీజన్ ఈ అబ్బాయి నాకొద్దు అని చెప్పడానికి స్ట్రాంగ్ రీజన్ ఒకటి చెప్పు.
తను నాకు సెట్ అవ్వడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సెట్ అవ్వడని సింపుల్ గా చెప్.
ఏదో తెలిసి తెలియనప్పుడు చేయడం కాదు. ఇప్పుడు నాకంటూ ఒక అభిప్రాయాలు ఉంటాయి కదా! ఖచ్చితంగా.
ఓకే, నీ మనసుకి ఇప్పుడు అతను నచ్చట్లేదు.
నాకు నచ్చట్లేదు.
ఆ సరే, ఆ మైనస్లు కూడా విందాము.
తనతో ఉండడం కూడా నాకిష్టం లేదు.
ఆ తనతో ఓకే, తనతో ఉండడం ఇష్టం లేదు.
తనతో ఉండడం నాకిష్టం లేదు. అంతే.
తను వ్యక్తిగతంగా కూడా నీకు నచ్చట్లేదా?
నాకు నచ్చట్లేదు. లేదు. వ్యక్తిగతంగా కూడా నాకు నచ్చట్లేదు.
మరి నువ్వేమంటావు ఎప్పుడన్నా? అంటే తనంతా పట్టుగా ఉంది కదా, నువ్వేమన్నా ఎప్పుడన్నా ఇంటికెళ్ళి పిలవడం, పండగలకి అట్లా ఇంటికి తీసుకురావడం అట్లాంటివి చేస్తా?
నేను ఎన్నో సార్లు కాపురానికి రావంటే వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకుంటా అన్నది మేడం. ఇప్పుడు చదువంతా కంప్లీట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రా సెపరేట్‌గా మనం తీసుకొని ఉందాం రా అంటే ఇప్పుడు రావట్లే మేడం.
ఉమ్.
నువ్వు నాకు నచ్చట్లేదు అంటుంది.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి?
తనకొచ్చే ఇన్‌కమ్ సరిపోవట్లేదు. ఇంకొకటి తను నా పక్కన సెట్ అవ్వడు. తన కలర్ గాని, ఏది గాని తనకు నాకు మ్యాచ్ అవ్వదు ఫస్ట్.
ఏంటమ్మా ఇది కలర్ వరకు వెళ్ళిపోయావు అంటే నువ్వు మనం కలర్లతోనే ఇంకా జీవించేస్తామా? ఇప్పుడు ఈ రోజు ఈ కలర్ నీకు ఈ ఈ రూపం నీకు శాశ్వతం అనుకుంటున్నావా? ఇంక ఇదే యంగ్ లో ఉండిపోతావా నువ్వు?
మేడం ఒక్కటి ఒక్క వర్డ్ లో చెప్పాలంటే ఈ autodriver నాకు సెట్ అవ్వడు.
ఇంకా ముందుకెళ్ళవా?
That's it.
autodriver నీకు సెట్ కాడు.
అంతే.
కానీ autodriver ఆటో నడిపి ఆ అబ్బాయి చదివిచ్చింది మాత్రం నీకు సెట్ అయిపోయింది, నువ్వు సెట్ అయిపోయావు. అవునా? ఆ అబ్బాయి తినకుండా తాగకుండా రాత్రనక పగలనకుండా ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నా గానీ అబ్బాయికి అలాంటి పిచ్చి అలవాట్లు కూడా ఏం చేసుకోకుండా నీ కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసి ఉదయం సాయంత్రం ఎక్కువ ఇంకా అబ్బాయి ఇందాక చెప్తున్నాడు ఓటీలు కూడా చేస్తున్నాను మ్యామ్.
అదంతా తెలిసి తెలియని వయసులో అయిపోయింది. ఇప్పుడు నాకు జాబ్ ఉన్నవాడు కావాలని నాకు అనిపిస్తుంది కదా, నా లెవెల్ కి సెట్ అయ్యేవాడు కావాలి కదా.
ఆ నీ లెవెల్ ఓకేనమ్మా, నీ లెవెల్ ఎలా వచ్చింది నీ లెవెల్? అదెందుకు నువ్వు నువ్వు గ్రౌండ్ లెవెల్ మర్చిపోతున్నావు కదా, నువ్వు వచ్చిన లెవెల్ నువ్వు మర్చిపోతున్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఆ ఫౌండేషన్ ని నువ్వు తన్నేస్తున్నావు.
అది అంతా గతం, అది అయిపోయింది. దాని గురించి ఇప్పుడు ఆలోచించి నేను తనతోనే కాంప్రమైజ్ అయ్యి ఉండాలని మీరు ఎలా చెప్తారు?
కాంప్రమైజ్ అంటే ఒకటమ్మా, నీ అబ్బాయి నిజంగా ఏదైనా చెడ్డ అలవాటు ఉండి ఆ అబ్బాయి నిన్ను హింసిస్తూ కొడుతున్నాడు ఇలాంటి, ఎందుకంటే నీ దగ్గర నుంచి అలాంటివి ఏమీ చెప్పట్లేదు. నువ్వు సింపుల్ గా చెప్తుంది ఏంటంటే నాకు కలర్ మ్యాచింగ్ అవ్వట్లేదు, ఏదో మనం శారీ తీసుకొని ఒక మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి ఈ శారీకి బ్లౌజ్ మ్యాచ్ అవ్వలేదు, ఫాల్ మ్యాచ్ కాలేదు, అదే చెప్తున్నావమ్మా.
తనతో నాకు సెట్ అవ్వట్లేదు. ఫస్ట్ నాకు సెట్ అవ్వట్లేదు అంతే.
నేను నీకు అదే చెప్తున్నాను. నీ అంటే ఈ నీ ఏ ఏం చెప్పాలంటే నీ ఏజ్ లో పిల్లలకి ఎలా కనపడుతుందంటే దూరంగా ఉండే కొండలన్నీ చాలా నునుపుగా కనపడతాయి, అక్కడికి వెళ్తే గానీ దాని లోతుపాట్లు ఏంటో మనకి తెలియదు. ఇప్పుడు ఈ అబ్బాయి నీకు ఇక్కడ కనపడుతున్నాడు, అన్ని నీకు సమకూర్చి పెట్టాడు, నిన్ను మంచిగా ఒక లెవెల్ కి తీసుకొచ్చాడు.
autodriver కి జాబ్ చేసుకునే వాళ్ళకి డిఫరెన్స్ ఉంటది కదా.
ఉంటదమ్మా, కంప్లీట్ గా డిఫరెన్స్ ఉంటది. ఎందుకంటే మనం కొంచెం ఆలోచించి మాట్లాడతాం, వాళ్ళు కొంచెం ఆ వాళ్ళ స్లాంగ్ లో వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఉండే స్టైల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆఫీస్ వాళ్ళలాగా నడుచుకొని ఉంటే ఆ అబ్బాయి ఈ రోజు ఆటో నడపడు, అర్థమైందా? రోడ్డు మీద మంచిగా నువ్వన్నట్టుగా ఆ అబ్బాయి సంపాదించుకున్న డబ్బులతో మంచిగా టిప్ టాప్ గా రెడీ అయ్యి వెళ్ళి ఆటో నడపమను, ఎవరు ఎక్కరు.
ఒక్కటి తనైతే నాకు సెట్ అవ్వడు మేడం, అంతే. నాకైతే తను వద్దు.
అంటే నీ కాదు, ఒక ఒక విషయం చెప్పమ్మా, నీ మనసులో ఇంకా వేరే ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా
అట్లాంటివైతే నాకు అస్సలు అట్లాంటి థాట్స్ కూడా లేవు.
నీకు ఎప్పుడన్నా అనుమానం వచ్చిందా అట్లా అమ్మాయికి ఎవరన్నా ఉన్నారు బాయ్ ఈ విషయాల్లో?
నాకేం అనుమానం లేదు మేడం. తనంటే నాకు చాలా ఇష్టము. కాపోతే తను ఎప్పుడు కాపురం రావన్నా కవర్ చేసుకుంటుండేది. <smacks lips> తర్వాతకి, తర్వాతకి ఈ డిగ్రీ అయిపోని, తర్వాతకి జాబ్ వచ్చాక అని కవర్ చేసుకుంటుండేది. సరే నాకు కూడా తన మీద ఇష్టం కాబట్టి నేను సరే కానీ అనుకున్నా గానీ లాస్ట్‌లో ఇప్పుడు జాబ్ వచ్చేసరికి ఇలా అయిపోయింది మేడం.
అతను మాట్లాడే విధానం కానీ చెప్పేది కానీ ఏది నాకు నచ్చదు, అంతే.
ఏది నచ్చదు కానీ ఆ అబ్బాయి సంపాదించిన ఆ డబ్బులతోనే నువ్వు చదువుకున్నావు, అది నచ్చుతుంది కదా, అది నచ్చుద్ది కదా. ఇది సమాజం అంటే ఏంటంటే కలరు, రంగు, ఆ ఇవన్నీ చూస్తాము అంతే.
ఇప్పుడు అదంతా అయిపోయింది. ఇప్పుడు నేను నా గురించి ఆలోచించుకోవాలి కదా.
నీ గురించి ఆలోచిస్తున్నామా, ఆ అబ్బాయి గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా. నాకు ఒక విషయం చెప్పు, నీ మ- నీ లైఫ్ లోకి సరే నువ్వు ఇష్టపడ్డా, నువ్వు అనుకున్న ఆ పాష్ క్వాలిటీ ఉన్న ఎవరో సూపర్ ఫాస్ట్ క్వాలిటీ ఉన్న ఒక వ్యక్తి ఒక అతను నీ లైఫ్ లోకి వచ్చాడు, కొద్ది రోజులు నీతో బానే ఉన్నాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి నిజ స్వరూపం నీకు చూపిస్తే నువ్వు తట్టుకోగలవా? అంటే కొంతమంది డ్రింక్ చేస్తారు, ఆ స్మోక్ చేసి వాతలు పెడుతుంటారు, ఇంకా బాగా చూసుకుంటామని చెప్పి తీసుకెళ్లి ఇంకెవరి ఎక్కడో అమ్మేస్తుంటారు.
అట్లా ప్రపంచంలో పెళ్ళిళ్ళే ఆగిపోతాయి కదా, ముందు గురించి ఆలోచించుకో.
ఇలా. పెళ్ళిళ్ళు ఆగిపోతాయి కానీ ఆ! నువ్వు దానికి షూరిటీ ఇవ్వగలవా? అట్లా ఉంటుందని? ఈ అబ్బాయి నీకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆ అబ్బాయి నిన్ను కష్టపడి చదివించాడు. సర్వస్వం ధారపోసాడు. ఆ అబ్బాయి నువ్వు ఓన్లీ నువ్వు రిజెక్ట్ చేస్తున్న విషయాలు ఏంటంటే కలర్ మ్యాచ్ అవ్వట్లేదు, ఆటో నడుపుతున్నాడు, నాకు నచ్చట్లేదు.
అతనైతే ఇప్పుడు నాకు వద్దు మేడం, అంతే.
ఇదే చెప్తుందా అమ్మాయి ఇంకా? మరి నువ్వు మరి మీ పేరెంట్స్ కూడా ఇట్లాగే చెప్తున్నావా? అబ్బాయి రాదనంటే ఏమంటున్నారు?
మా పేరెంట్స్ అంతా నాకెళ్ళే ఉన్నారు మేడం.
హ్మ్.
వాళ్ళైతే అమ్మాయిని ఒక్క మాట కూడా అనలే. అమ్మాయిని తీసుకునే రామని చెప్పారు. అమ్మాయి ఏమో ఇలా అంటుంది. అమ్మాయికి మొన్న హాస్టల్ మన కాలేజ్ ఫీజు కట్టాలంటే రేయనక పగలనక రోజు ఆటో తోలి చాతగాలే మేడం. అయినా కూడా తన ఫీజు కట్టా మేడం నేను, తన మీద ప్రేమతో.
ఆ! నే అదేమ్మా ఇప్పుడు ఆ అబ్బాయి అంత చేసినా కానీ నువ్వేంటంటే సింపుల్‌గా కలర్ బా నీ నీ కోసం నీ కోసం నడిపే అబ్బాయి అట్లా తయారైపోయాడు.
ఇప్పుడు నా రీజన్స్ కూడా నాకు ఉంటాయి కదా మేడం, నా గురించి కూడా
అవునమ్మా! ఎవరి కోసం ఆ అబ్బాయి అట్లా అయిపోయాడు? పగలనక రాత్రనక నడిపి, ఫుడ్ సరిగ్గా తీసుకోక, తన హెల్త్ సరిగ్గా చూసుకోకుండా ఆటో నడిపి రోడ్లెంబడి తిరిగితే అవును పాష్‌గా నీలాగా క స్టైల్‌గా కాలేజ్‌లో రెడీ అయ్యి కూర్చుంటే ఎవ్వరికి ఏం కాదమ్మా.
అది ఇంకా తను ఆలోచించుకోవాలి అది.
బావుంటాం. అందరం కలర్‌ఫుల్‌గా ఉంటాము. మరి బయటికెళ్ళి అట్లా డస్ట్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి, ఆ టాన్ అయిపోయి ఇట్లాగే అయిపోతారు. కానీ ఇప్పుడు అది నీకు నచ్చట్లేదు.
ఇప్పుడు నాకు నచ్చిన లైఫ్ అయితే నాకు కావాలి మేడం. ఇప్పుడైతే నాకు
నీకు నచ్చిన లైఫ్ నీకు కావాలంటే మరిప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? అంటే ఇన్ని రోజులు నీ కోసం దారపోసిందంతా వేస్టేనా? ఇంకా ఏం ఉండదా? ఆ అబ్బాయికి నువ్వు అసలు కనీసం ఆ ఫీల్ కూడా రీగ్రెట్ అవుతున్నాను.
అది జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు దాంతో
అరే! నేను ఆ అబ్బాయిని మిస్ చేస్తున్నాను. నా అబ్బాయిని మైనస్ పాయింట్లు చెప్తున్నా అన్న ఆ రిగ్రెట్ కూడా నీలే నీలో ఇప్పుడు లేదు.
ఎందుకు ఉండాలి?
యెస్. ఇప్పుడులో ఇప్పుడు లేదు. ఇంకొద్ది రోజుల్లో నువ్వు అంటున్నావు చూడు, ఎవరినన్నా చూసుకొని నేను మంచి పాష్ అబ్బాయిని చేసుకుంటాను. నీకు తగ్గట్టుగా సాఫ్ట్‌వేర్ చేసుకున్నావే అనుకో. మరి ఆ అబ్బాయి వచ్చేవాడు గ కరెక్ట్‌గా ఉంటాడా? నిన్ను బా చూసుకుంటాడా? దానికి నువ్వు షూరిటీ ఇవ్వగలవా?
ఖచ్చితంగా ఉంటాడు, ఉండడు అని అయితే ఏమి ఉండదు కదా.
ఖచ్చితంగా ఉంటాడని నువ్వెలా చెప్పగలవు? ఆహ్, ఇక్కడి నుంచయితే నేను భరోసా ఇవ్వగలను.
తనైతే ఇప్పటికిప్పుడు మారలేడు కదా. అలా ఆ లుక్ లో రా అంటే నువ్వు ఎలా రాగల రాలేడు కదా.
అమ్మ లుక్కు, అందము, కలరు ఇవేమి మనము దేవుడు సృష్టిస్తే వచ్చాయి. ఇవేమి ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే అంతే అమ్మాయి అసలు వద్దు, వద్దు, వద్దు అని అంటుంది.
ఇప్పుడైతే నాకు అతను
మరి నువ్వేమో ఇంత ప్రేమ పెంచేసుకున్నావు ఆ అమ్మాయి మీద. తనేమో సింపుల్‌గా వద్దు, వద్దు, వద్దు అంటుంది. ఆ అబ్బాయి చేసిన కష్టాన్ని అసలు నువ్వు ఒక్క ఒక వన్ పర్సెంట్ కూడా గుర్తించట్లేదు.
ఇప్పటికి కూడా తనంటే నాకు చాలా ఇష్టం మేడం. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నారు, నచ్చ చెప్పినా కూడా వినట్లే మేడం.
ఆ అబ్బాయి ఎంత చెప్తు ఆ అబ్బాయి చెప్తున్నా
ఇష్టం అనేది ఇద్దరికి ఉండాలి మేడం, ఒక్కరికే ఉంటే సరిపోదు కదా.
అవునమ్మా! ఇష్టమనేది అబ్బాయికి ఉంది. ఆ తర్వాత నువ్వు ని నిదానంగా మార్చుకో. అరే! నా కోసం నువ్వెందుకు రియలైజ్ అవ్వట్లేదు అంటున్నాను. నువ్వు ఓన్లీ ఇప్పుడు ఎలా ఉందంటే నీది ఉడుకు రక్తం కాబట్టి నువ్వు ఆలోచించే నీ థింక్ కానీ, నీ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, నాకొక మంచి husband, colourful husband, handsome husband కావాలి. ఒక మంచి హౌస్ కావాలి. పాష్ లైఫ్ చూసుకుంటున్నావు. అతన్ని కూడా నువ్వు అనుకున్నట్టుగా నువ్వు అతనెలా నిన్ను కష్టపడి చదివించాడో, అతన్ని కూడా నువ్వు మార్చుకోవచ్చు. అది నీ చేతుల్లోనే ఉంది. తన్ని నువ్వు స్టైలిష్‌గా తయారు చేసుకుంటావా? నీకొచ్చిన ఎడ్యుకేషన్‌ని తనకు కూడా చెప్పి, తన్ని కూడా ఒక మంచి ఎడ్యుకేట్ కింద తయారు చేయొచ్చు. అది నీ చేతుల్లో పని. మనిషి నచ్చలేదు, కలర్ నచ్చలేదంటే మనం దానికి ఏం చేయలేదమ్మా. మనసు మాత్రమే చూడాలి. నువ్వు మనిషి, ఆ కలరు ఇదేమి మనం రోజు కూర్చొని నువ్వు భోంచెయ్యవు.
అది ఆ అబ్బాయి ఎంత కష్టపడి ఆ అబ్బాయి అతని సుఖమే చూసుకొని ఉంటే ఈ రోజు అసలు నువ్వు ఇక్కడికి వచ్చి ఇట్లా మాట్లాడవు కదా. నువ్వు ఎంతకి నీ పాష్ లైఫ్, నీ నువ్వు ఫ్యాషన్ గా ఉండాలి, హ్యాండ్సమ్ గాయ్ కావాలి, ఇట్లా ఆలోచిస్తున్నావు. నేనేమంటున్నానంటే నీ నీ నిన్ను చెడ్డని నేను చెప్పట్లేదు. నీ మై మనసులో మైండ్ లో ఒక పురుగు తొలుస్తుంది చూడు.
ఇప్పుడు తను మారమంటే ఎలా మారలేడు కదా.
అమ్మ మారమ్మా, ఎవ్వరు మార్పు అంత ఈజీగా రాదు. ఒక మనిషిలో వస్తే వాళ్ళు మనుషులు కాదు. ఆ మార్పు అనేది ఏదైనా నీకు ఏదైనా బాధ వస్తే వెంటనే మర్చిపోతావా?
ఇప్పుడు నేను ఒక జాబ్ చేస్తున్నా అంటే దానికి ఈక్వల్ పర్సన్స్ రావాలి కదా.
ఈక్వల్ పర్సన్ అవునమ్మా.
తనతో నేను అడ్జస్ట్ అవ్వలేను మేడం. ఇప్పుడు
మరి ఇప్పుడు ఆ ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? అట్లా వదిలేస్తావా అబ్బాయిని?
మేడం నాకైతే అతను వద్దు. తను ఇప్పటి వరకు ఎంతైతే ఖర్చు పెట్టాడో ఆ అమౌంట్ మొత్తం నేను రిటర్న్ చేసేస్తా. అతను మాత్రం నాకు వద్దు,
మేడం నేను డబ్బుల కోసం చేయలేదు మేడం. తన మీద ప్రేమతో చేశాను మేడం. ఇలా
అమ్మా నిజంగా చెప్తున్నాను.
నాకైతే వద్దు మేడం. అదే నేను క్లియర్ గా చెప్పదలుచుకున్నాను.
ఆ, ఆ, ఒక్క నిమిషం ఉండమ్మా, అబ్బాయి చెప్తున్నాడు కదా, నువ్వు చెప్పు.
ఇప్ ఇప్పటికి కూడా తను జాబ్ చేసినా కూడా నేను కష్టపడి అమౌంట్ అనేది లెర్న్ చేసి మంచిగా ఆమెను మంచిగా చూసుకుంటా మేడం.
ఆ.
ఆమెకేమి ఇబ్బంది పెట్టను మేడం.
పెట్టినా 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 అంటుండే ఆ అమౌంట్ మొత్తం నేను ఇచ్చేస్తా.
ఏంటమ్మా అంత సింపుల్ గా అమౌంట్ కడతాను కడతాను అంటున్నావు? ఆ అబ్బాయి ఏమో నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను, ఎంత కష్టం.
ఆ ప్రేమ నాకు వద్దు మేడం,
ఆహా, ఇంత ప్రేమ వద్దు. ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అమ్మాయిల పరిస్థితి ఏంటంటే ప్రేమ ఏమొద్దు, మాయ మాటలు చాలు.
నాకు అవసరం లేదు.
ఈ అమ్మాయిని చూసి నేర్చుకోవాలి. ఉన్న పిల్లలందరూ, ఆడపిల్లలందరూ ఈ అమ్మాయిని చూసి నే- చూసి నేర్చుకోవడం కాదు, ఆల్మోస్ట్ నీలాగే ఉన్నారు చాలా మంది. ఇంటరు డిగ్రీ ఈ ఏజ్ పిల్లలైతే నీలాగే ఆలోచిస్తున్నారు. పాష్ లుక్ ఉండాలి, హీరో లుక్ ఉండాలి. వాడికి ప్రేమ ఉందా, వాడు శాడిస్ట్ వెదవా, వాడు రేపు నన్ను పెళ్ళయ్యాక వాతలు వచ్చేలాగా తట్లు తేలేలా కొడతాడా, మూడు నెలలు కాపురం చేసి వదిలేస్తాడా, ఆ తర్వాత ఇంకెవరినో చూసుకొని ఏమొద్దు.
నేను తనతో అయితే ఉండలేను మేడం. ఆ ఇంట్లో అతని లైఫ్ స్టైల్ అదంతా నాకు వద్దు.
ఆ అమ్మాయి మైండ్ సెట్ ఎట్లా ఉందనంటే ఇంకా ఫిక్స్ అయిపోయింది, నేను ఒక హీరోని పెళ్లి చేసుకోవాలి, హీరోయిన్ లా ఉండాలి అని. ఆ, నువ్వు నువ్వు మా నువ్వు మిస్ మ్యాచ్ అయిపోతున్నావు ఆ అమ్మాయికి.
హ్మ్.
ఏమన్నంటే ఏంటమ్మా ఇంత సింపుల్ గా డబ్బులు ఇచ్చేస్తా అంటున్నావు. అబ్బాయి ప్రేమని, ఆ అబ్బాయిని మీద చేసిన త్యాగాన్ని నువ్వు సింపుల్ గా డబ్బుతో కొని పడేస్తున్నావు. అంత వెలకట్టలేక.
మరి తను సెటిల్ అయిపోతాడు కదా మేడం ఆ అమౌంట్ తోటి. ఎందుకు పెట్టినా పెట్టినా అని అంటున్నాడు కదా.
సెట్ అయిపోతాడు. అమ్, నువ్వు అంటే సెట్ అయిపో అమ్మా, అమ్మాయి అమౌంట్ ఇచ్చేస్తది.
ఆ అమౌంట్ కూడా అవసరం లేదు మేడం. తను మంచిగా ఉండి, మంచిగా ఉంటే చాలు మేడం. ఎందుకు మేడం ఇట్లా చేస్తుంది ఆ అమ్మాయి?
ఆ అతనితో మంచిగా ఉండి వాళ్ళతో పాటు ఇంటికెళ్ళి అబ్బాయి నెత్తిన పెట్టుకొని చూసుకుంటా అంటున్నా గానీ నువ్వు ఇంకా నమ్మట్లేదేంటమ్మా? ఆ అంత నీకోసం ఎంత కష్టపడి లైఫ్ అంతా సాక్రిఫైస్ చేస్తే తిరిగి నువ్వు అతనికి ఇచ్చే బహుమానం ఏంటంటే ఒక మాట అనకుండా నచ్చలేదన్న మాట ఇంకొకటి అనేసావు. దాని తర్వాత ఏంటంటే ఎంత ఖర్చు అయిందో అంత ఇచ్చేస్తానంటున్నావు. ఇది ఎలా ఉందనంటే ఒక నీకు ఒక అబ్బాయి సాక్రిఫైస్ కానీ ఆ అబ్బాయి చేసిన ఇది కానీ నీకు ఒక వ్యాపారంలా చూస్తున్నావు నువ్వు.
తనలో ఉన్న కొన్ని క్వాలిటీస్ కూడా తను చేంజ్ చేసుకోవాలి కదా మేడం.
చేస్తాడమ్మా నిదానంగా. ఒక మనిషికి మార్పు చెప్పాను కదా వెంటనే. ఇప్పుడు నువ్వు ఈ రోజు మొక్క పెట్టగానే నీకు మొక్క వచ్చేసి దానికి పళ్ళు వచ్చేసి నువ్వు కాసుకొని తిన్నావు. నువ్వు చిన్నప్పుడే ఇంత పెద్దగా అయిపోయి అందంగా అయిపోయావా? ఇంత టైం పట్టలేదా?
అబ్బాయికి ఒక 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 ఛాన్స్ ఇయ్యి, మంచి మారతాడు. తన కట్టు, బొట్టు, నడవడిక నీకు తగ్గట్టుగా మారుతా. మీ ఇద్దరి దగ్గర ఉన్నది ఇక్కడ అస- ఆ, చాలా మంది ఇంకెన్నో సమస్యలతో వస్తారు. నీ సమస్య అన్నిటితో పోల్చుకుంటే చాలా అంటే చాలా అబ్బాయిని బాధ పెట్టడం తప్పితే ఇంక నీ టార్గెట్ ఇంకేం పెట్టుకోలేదనిపిస్తుంది. నువ్వు అదొక్కటి మైండ్ లో నుంచి తీసేస్తే మీరిద్దరు చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఉన్న కపుల్స్ అందరిలో కంటే the best couple గా ఉండొచ్చు. అబ్బాయిని ఒక్క కలర్ మ్యాచ్ అవ్వలేదు, ఆటో నడుపుతున్నాడు, ఎడ్యుకేషన్ లేదు, ఈ క్వాలిఫికేషన్స్ చూస్తున్నావు కానీ నా మీద ఎంత ప్రేమ ఉంది, నన్ను ఎంత బాగా చూసుకో అబ్బాయి ఇప్పటికీ అదే అంటున్నాడు.
ప్రేమతో అయితే బ్రతకలేం కదా మేడం, డబ్బుతోనే బ్రతకగలుగుతాం.
డబ్బు, డబ్బుతో బ్రతకగలం, ప్రేమ ఆ ఇలాంటి వాళ్ళు ఉండాలమ్మా ఈ రోజుల్లో కూడా. అందరు విని నేర్చుకోండి. ప్రేమతో అంటే బతకలేము, డబ్బు ఉంటేనే బ్రతకగలం. ఏమ్మా నీకు బుద్ధుందా అసలు? బుద్ధుండే మాట్లాడుతున్నావా? అబ్బాయి ప్రేమని నువ్వు డబ్బుతో కొనేస్తున్నావు. సింపుల్ గా చెప్పాలంటే ఆ అమ్మ- అమ్మాయికి అమ్మాయి నిలువెత్తు డబ్బు పోసినా అమ్మాయికి సరిపోదు.
మేడం నాలుగు గోడల మధ్య ఏం జరుగుతుందో మాకు మాత్రమే తెలుసు. తను వచ్చి ఈ రోజు నా పరువు ఇంత మందిలో పెట్టాడు, ఎంత మంది చూస్తున్నారు, నాకెంత బాధ అనిపించాలి.
నీ అమ్మ పరువేంటమ్మా? అబ్బాయి బాధను నువ్వు అర్థం చేసుకోవట్లేదా? అబ్బాయి బాధ నీకొద్దు, అతని లైఫ్ నీ కోసం సాక్రిఫైస్ చేసింది కూడా వద్దు. అబ్బాయి హెల్త్ పాడు చేసుకొని హెల్త్ బాగాలేకపోయినా కానీ ఆటో వేసాను మేడం, తిరిగాను మేడం, తనకి ఇచ్చి- తన కాలేజ్ ఫీజులు కట్టుకున్నాను మేడం, చదివిచ్చాను అంటున్నాడు.
ఇంత దూరం తీసుకొచ్చాడు
దానికి నువ్విచ్చే గొప్ప బహుమానం ఏంటయ్యా అని అంటే అందం, ఆ నాకు ఆ రంగు, రుచి, చిక్కదనం లాగా అందం, ఎత్తు, పొడవు, ఆ పాష్ గా లుక్ ఉండాలి. ఇది అబ్బాయి దగ్గర మారుతా, నువ్వు ఛాన్స్ ఇవ్వు. నీకు నచ్చినట్టుగా ఒక వస్తువుని నువ్వు, మనం ఎట్లా ఇల్లు నీకు ని- మనం ఇంటికి ఇంట్లోకి వెళ్ళగానే ఇల్లు అంతా రెడీ అయిపోద్దా? మనకి నచ్చినట్టు కట్టుకోవట్లేదా? ఒక మనిషిని కూడా మార్చుకో. నీకు ఒకటే చెప్తున్నానమ్మా, ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం. If in case దొరికారంటే అది నీ అదృష్టం. ఆ అబ్బాయి ఇప్పటికి ఇంత బాగా చూసుకుంటున్నాడు, నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అంటున్నా కానీ నువ్వు మళ్ళీ నాకు డబ్బే కావాలి, ఎంత పెట్టాడో అంత రివర్స్ ఇస్తాను, ఎంతవరకు కరెక్ట్ అమ్మా ఇది? నువ్వు అసలు ఏమన్నా మాట్లాడుతున్నావు? బుద్ధుండి మాట్లాడుతున్నావు నువ్వు?
తన మీదున్న ప్రేమతోటే madam. Time to time food లేకుండా, నిద్ర లేకుండా ఆమెకు చేసుకుంటూ పోయినా మేడం. నాకు డబ్బులేమొద్దు. తను నాతో వస్తే చాలు మేడం.
ఇప్పటికైనా మారమ్మా, అబ్బాయికి ఒక ఛాన్స్ ఇచ్చి చూడు. నీకు కావాల్సినట్టుగా తను ఎలా ఉండాలో అలా ఉంచుకో, అంతేకాని మ్, నాకు అసలు ఈ అబ్బాయి వద్దు, నాకు కంప్లీట్ గా డబ్బుతో కొనేస్తాను ఇలా చెప్తున్నావు నువ్వు. నువ్వు ఫైనల్ గా ఇంకేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు మరి.
మేడం. ఒకటి ఇప్పుడు నేను తనతో ఉండాలి, కాంప్రమైజ్ అయ్యి అయితే తనకు తగ్గట్టు నా తగ్గట్టు లైఫ్ స్టైల్ ఉండాలి అంటే ఉన్న ఆటో అమ్మేసి ఏదైనా క్యాబ్ తీసుకోమని చెప్పండి.
ఉమ్. ఆ, ఈ మాట చెప్పావు బాగుంది. అబ్బాయి నే- నువ్వు చెప్పినట్టుగానే షూర్ షూర్ నేను చెప్తున్నాను.
మనకి ఇన్కమ్ పెరిగేటట్టు ఉండాలి కదా మేడం. ఇంకా ఆటో ఎంతకి అదే లైఫ్, అదే ఇల్లు, అదే
నువ్వు నువ్వు శుభ్రంగా నీ క- నడవడిక కొంచెం మార్చుకో. నా లాంగ్వేజ్ ఏదో తన దగ్గర తనకి ఎట్లా నచ్చుద్దో తనలా బిహేవ్ చేసుకొని తనకి నచ్చేట్టుగా ఉండి, ఆ అమ్మాయి చెప్పినట్టుగా ఆటో తీసేసి శుభ్రంగా క్యాబ్, నీకు కూడా హెల్త్ కూడా మంచిదే కాబట్టి క్యాబ్ నడుపుకో. కాస్త నువ్వు కూడా సేఫ్టీగా వెళ్ళినట్టు ఉంటుంది. తనకు కూడా ఆ ఇన్సెక్యూర్ ఫీల్ ఉండదు, నా హస్బెండ్ ఆటో వేసుకొని వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో ఏంటో నీవే.
అన్ని విధాలుగా తగ్గట్టుగా ఉంటా ఉంటేనే ఉం
చేసింది. ఉంటుంది. ఉంటుందమ్మా. అన్- ఒకటమ్మా, ఆటో ఇప్పుడు ఆటో నడిపే అతను, ఆ రిక్షా తొక్కే వాళ్ళు, వాళ్ళెవరు మనుషులు కాదు, వాళ్ళకి మనసులు ఉండవు అని కాదు. వాళ్ళందరికీ మనసులు ఉంటాయి. వాళ్ళకి మామూలు వాళ్ళకంటే చెప్పాలంటే ఒక పది రెట్లు ఎక్కువ ప్రేమే ఉంటుంది. వాళ్ళు చూడటానికి మనుషులు అట్లా ఉన్నా కానీ వాళ్ళ మనసుల్లో మ్, వాళ్ళ భార్యల మీద కానీ, సొసైటీ మీద కానీ, పిల్లల మీద కానీ చాలా బ్రాడ్ మైండ్ గానే ఉంటారు. చదువుకున్న వాళ్ళే చాలా నేరోగా ఆలోచించి నేరో మైండ్ అయిపోయి నేరో మైండ్ సెట్ తో ఉంటున్నారు. ఆ దాని నుంచే నిన్ను బయటికి రమ్మని చెప్పే పాపం మా అబ్బాయి చెప్పలేక తన తన మనసులో భావాన్ని నాతో చెప్పుకుంటే అది నేను నీ వరకు రీచ్ అయ్యేలాగా చేస్తున్నాను. బట్ నీ నుంచి చాలా మంది నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ కాలం పిల్లలు ముఖ్యంగా అందం, ఆస్తులు, ఆ అబ్బాయి రూపురేఖలే కాదు, గుణగణాలు కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఇది పిల్లలకే కాదు, పేరెంట్స్ కూడా. పేరెంట్స్ కూడా చాలా మంది ఇట్లాగే మోసపోతున్నారు. అబ్బాయి బాగున్నాడని అమెరికా సంబంధాలు చేసుకొని ఆ తర్వాత రెండు నెలలు అక్కడ ఉంచేసుకొని మళ్ళీ మొత్తంగా అమ్మాయిని ఇక్కడికి పంపించేయటం ఎన్ని చూస్తున్నామమ్మా. ఆ అబ్బాయి నిన్ను మంచి మనసులో పెట్టుకొని చూసుకుంటా అంటున్నాడు కాబట్టి ఇద్దరు చక్కగా కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి.
సరే.
నువ్వు చెప్పినట్టుగానే ఆ అబ్బాయి క్యాబ్ డ్రైవ్ చేసుకొని ప్రశాంతంగా ఉంటాడు.
సరే మేడం. నా వల్ల తనేమైనా బాధపడుంటే గూడా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను.
Very good. చాలా నీలో వచ్చిన ఈ మార్పుకి నిజంగా అబ్బాయి ఈ రోజు చాలా సంతోషపడుతున్నాడు. ఇక్కడికి వచ్చినందుకు నీ నిజంగా నీ సమస్యకైతే ఒక మంచి పరిష్కారం దొరికిందనే అనుకుంటున్నాను.
అవును మేడం. చాలా thanks madam. ఇప్పుడు మీరు చెప్పినట్టే ఇగ నేను క్యాబ్ తీసేసుకుంటా మేడం ఆటో అమ్మేసి.
ఓకే.
తనకి ఎలా కావాలంటే అలా మలుచుకుంటా మేడం.
ఓకే. ఇద్దరు ఇంక నుంచి హ్యాపీగా ఉండండి.
Thank
Okay madam. Okay అండి. అందం, ఆస్తి ఇవి మాత్రమే ముఖ్యం కాదు. ఒక మనిషికి ఒక మనసులో ఆ స్థానం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మరొక షోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.